ప్రముఖ రచయిత, మోటివేషనల్ స్పీకర్ Yandamoori Veerendranath గారు మనతో ఉన్నారు. జీవితంలో సక్సెస్ కావాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది సార్ని అడిగి తెలుసుకుందాం. Sir, good morning sir. ఇప్పుడు జనరల్గా విద్యార్థులు లైఫ్లో సక్సీడ్ కావాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
First let me tell you about this college. Pallavi engineering college గురించి నేను చాలా విన్నాను. One of the best institutions. దీని కరస్పాండెంట్ కొమరయ్య గారు, ఆయన is a man by himself. Vajpayee తర్వాత అంత యునానిమస్గా ఎమ్మెల్సీ అయిన ఆయన ఈ మ్యాన్ విత్ ప్రిన్సిపల్స్. ఆ ఉద్దేశంతో ఈ కాలేజీ కొన్నారని తెలిసింది నాకు around 10 years or 15 years back. మంచి ఉద్దేశంతో పెట్టిన కాలేజీ అని విన్నాను. ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడికి నేను. అలాగే ఇక్కడికి నేను రావటానికి కారణభూతుడైన కమలాకర్ గారు కూడా I heard lot of about him. మీరు అడిగిన ప్రశ్న, సక్సెస్ అవ్వాలంటే విద్యార్థులు ఏం చేయాలి అని. అసలు సక్సెస్ అంటే ఏమిటో ముందు డెఫినేషన్ తెలుసుకోవాలి వాళ్ళు. సక్సెస్ అంటే ప్రశాంతంగా ఉంటాం. ఈ ప్రశాంతత ఎలా లభిస్తుందంటే ముందు హ్యూమన్ రిలేషన్స్ బాగుండాలి, ఇంట్లో వాళ్ళతో టెన్షన్స్ తక్కువ ఉండాలి. టెన్షన్స్ తక్కువ ఉండాలంటే ఆరోగ్యం బాగుండాలి, డబ్బు ఉండాలి, కంఫర్టబుల్గా లైఫ్ లీడ్ చేయాలి. ఇవన్నీ లీడ్ చేస్తే దాన్ని సక్సెస్ అంటారు. ఈ ఫస్ట్ వీళ్ళు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వచ్చిన కుర్రవాళ్ళు, ఫస్ట్ ఇయర్ వాళ్ళు, ఇంటర్మీడియట్ అంటే ఇన్ the middle అని అర్థం. వాళ్ళ జీవితం సగంలో ఉంది ఇప్పుడు. ఇక్కడ రెండు ట్రైన్స్ ఉంటాయి, ఒకటి కాశ్మీర్ తీసుకెళ్తుంది, ఇంకోటి జైసల్మీర్ తీసుకెళ్తుంది. జైసల్మీర్ అంటే ఎడారి. వీళ్ళు 4 ఇయర్స్ లేకపోతే 6 ఇయర్స్ జీవితం ఎలా గడుపుతారు, ఏ ట్రైన్లో వెళ్తారు అని డిసైడ్ చేసేది ఈ 4 ఇయర్స్ 6 ఇయర్స్ లైఫ్. దాన్ని కరెక్ట్గా మనం చెప్పదలుచుకున్న చెప్తాం, వినేవాళ్ళు వింటారు. చెప్పడం కోసం కొన్ని కాలేజెస్, ఇలాంటి కాలేజెస్ మమ్మల్ని అపాయింట్ చేస్తాయి రావటానికి, తీసుకురావటానికి. చెప్పటం నా ధర్మం, వినటం వాళ్ళ కర్మ. మంచి మంచి కర్మ ఉన్నోళ్ళు బాగా చదువుతారు. చెప్పండి.
స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్స్ టైంలో బాగా స్ట్రెస్కు గురై కొందరు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు స్ట్రెస్కు గురి కాకుండా ఉండాలంటే ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి వాళ్ళకి?
ఈ టైంలో ఇంటర్మీడియట్ స్టేజ్లో వీళ్ళకి అట్రాక్షన్స్ చాలా ఉంటాయండి. ఈ మధ్య డ్రగ్ కల్చర్ కూడా బాగా పెరిగిపోతుంది. 9 మంత్స్ పాటు జీవితాన్ని ఎంజాయ్ చేసి లాస్ట్ 3 మంత్స్లోనే పరీక్షలు రాద్దాం అనుకునే వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. మేము చదువుకునే రోజుల్లో అసలు స్ట్రెస్ లేదు, పాడలేదు. ఎందుకంటే మాకు చదువు తప్ప ఇంకోటి తెలియదు కాబట్టి. ఆ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ రెండు రకాలుగా ఉంటాయి, positive and negative. Games, sports, dance, painting, ఇవన్నీ చదువుకు దోహదపడే యాక్టివిటీస్. ఈ bike riding, first day morning shows, ఇవన్నీ నెగిటివ్. సిగరెట్స్ ఇవన్నీ నెగిటివ్. ఈ నెగిటివ్కి అలవాటు పడ్డ వాళ్ళు ఎక్కువ స్ట్రెస్గా ఉంటారండి. ప్లస్ ఫౌండేషన్ ఒకటి కరెక్ట్గా ఉండాలి. A plus B whole square is equal to A square plus B square plus 2AB అని తెలియనోడు ఇంజనీరింగ్కి వచ్చాడు అనుకోండి, ఆ మాస్టర్ చెప్పేది ఏమీ అర్థం కాదు అసలు. ఆ బ్రెయిన్ ఎప్పుడైతే దాన్ని తీసుకోలేదో, పునాది సరిగ్గా లేదో, అప్పుడు భవనం కూలిపోతుంది. స్ట్రెస్కి అదే కారణం.
So నీకున్న స్టామినా ఏమిటి, నువ్వు ఎంతవరకు బేరప్ చేయగలవు దీన్ని, నువ్వు ఏం చేస్తే స్ట్రెస్ లేకుండా ఉంటుంది అనేది పేరెంట్స్ ముందు ఆలోచించాలి. ప్లస్ తన యొక్క స్టామినా తను తెలుసుకోవాలి.
ఇప్పుడు కాలేజ్ కానీ స్కూల్స్ కానీ వాళ్ళు ఏమైనా కొంచెం అంటే ర్యాంకుల ఎంబడి పడుతున్నారు. మాకు ఇన్ని స్కూల్స్,
ఎవరు? స్టూడెంట్స్.
పేరెంట్స్ కూడా అట్లాగే ఉన్నారు. మా అబ్బాయికి ఇన్ని మార్కులు వచ్చాయని చూపించుకుంటున్నా కానీ ఆడికి ఎంత నాలెడ్జ్ ఉందని కూడా ఆలోచించడం లేదు. దీంట్లో పేరెంట్స్ మారాల్సిన అవసరం ఉందనుకుంటున్నారా?
ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ ఈ యూట్యూబ్లో పేరెంట్స్ గురించి మాట్లాడితే దీన్ని ఎవరు చూడరండి. వాళ్ళు ఆల్రెడీ కాలేజీలో చేరిన కుర్ర స్టూడెంట్స్ తాలూకు పేరెంట్సే దీన్ని చూస్తారు. పోతే ర్యాంక్స్ అనేది కంపల్సరీ అండి. When the competition ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఒక కుర్రవాడు ఐఐటికి వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీగా ర్యాంక్ రావాలి, వాడికి తెలివితేటలు ఉండాలి, బాగా చదవాలి, లేకపోతే అక్కడ ఐఐటిలో కోపప్ చేయలేడు. అలాగే ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మంచి ర్యాంక్స్ ఉండాలి. సో ర్యాంక్స్కి నేనేం వ్యతిరేకం కాదండి, you have to go for ranks. But చదివే ముఖ్యం అనుకుంటే అది డిఫరెంట్ యాంగిల్. ఒకసారి నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావు అంటే ఈ లెక్చరర్స్ చాలా స్టాండర్డ్తో చెప్తారు, ఆ స్టాండర్డ్కి వీడు రీచ్ అవ్వాలి. అలా రీచ్ అవ్వకుండా నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్, నీకు sine theta by cos theta కూడా తెలియకుండా వచ్చావనుకో కాలేజీకి, నీకేం అర్థం కాదు.
అంటే ఈ లాస్ట్ మంత్ చూసుకున్నట్టయితే ఒక ఎల్కేజీ యూకేజీ అబ్బాయిలను కూడా తల్లిదండ్రులు చంపేశారు, స్కూల్లో చదవట్లేదు అని అంటున్నారు.
అది ఒకటే
అట్లాంటప్పుడు వాళ్ళు అంటే వాళ్ళ పేరెంట్స్ మైండ్ సెట్ ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఇప్పుడు రాబోయే జనరేషన్కి?
సరిగ్గా చదవకుండా పిల్లల్ని చంపేసేది ఒకటే ఇన్సిడెంట్ జరిగింది. వాడు సైకోపాత్ అయి ఉంటాడండి. వాడు ఎల్కేజీలోనే పిల్లడు సరిగ్గా చదవటం లేదు అని ఎట్లా అనుకుంటాడు. మేము అందరం పెద్ద పొడి చేసిన స్టూడెంట్స్ కాదు, మేము అందరం 8th class నేను ఫెయిల్ అయ్యాను, 7th class fail అయ్యాను. ఫెయిల్ అవ్వటం is not a unsuccessful thing in life. మనకి చదువు సరిగ్గా ఎక్కలేదు తర్వాత, అందుకని ఫెయిల్ అయిపోతాం. పేరెంట్స్ మారాలి అనేది మన సబ్జెక్ట్ కాదు కదా. ఇక్కడ మన ఈ యూట్యూబ్ మనం చేస్తున్నది పేరెంట్స్ కోసం కాదు కదా, అది డిఫరెంట్ యాంగిల్ అండి. ఈ స్టేజ్లో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదివే స్టూడెంట్ తాలూకు పేరెంటింగ్ మారాల్సిందేం లేదు, ఎందుకంటే వాడు చెప్పేది వీడు విండు, వీడు చెప్పేది వాడు విండు. So that is a different angle అండి.
ఇప్పుడు ఈ వచ్చే జనరేషన్లో పిల్లలు ఎట్లా చదువుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే ప్రిపరేషన్ ఎలా ఉండాలి?
ఫస్ట్ చదువు కన్నా ముఖ్యంగా, because I was there in the interview boards for many big companies, చదువు కన్నా జ్ఞానం ముఖ్యం అండి. చదువు జ్ఞానంలో ఒక పార్ట్ మాత్రమే. ఇప్పుడు సిలబస్లో దశరథ మహారాజు కొడుకు రాముడు అని ఉందనుకోండి, వాడు ర్యాంకరే. వాడు దశరథ మహారాజు కొడుకు ఎవరు అంటే రాముడు అని రాశాడు, 100కి 100 మార్కులు వచ్చినాయి, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కానీ ఇంటర్వ్యూలో రాముడు తండ్రి ఎవర్రా అంటే మా సిలబస్లో లేదండి అంటాడు. అది జ్ఞానం. ఆ జ్ఞానం ఏ కాలేజీ చెప్పదు కూడా, we not suppose also. ఆ జ్ఞానం బయట నేర్చుకోవాలి, పేపర్స్ చదవటం, పుస్తకాలు చదవటం, ఇంటరాక్షన్ విత్ గ్రేట్ పీపుల్, అది రావాలండి. అదే ఇప్పుడు నేను చెప్పబోయే, ఇప్పుడు క్లాస్లో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి నేను చెప్పబోయేది కూడా ఇది. జ్ఞానం is different, wisdom is different from knowledge.
Knowledge, intelligence ఇంకా చాలా కలిస్తే అప్పుడు వంటకం తయారవుతుంది. అది నేర్చుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, ముఖ్యంగా రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన స్టూడెంట్స్తో మేము ఫేస్ చేసేది ఏంటంటే they shiver, వణికిపోతారు ఈ ఇంటర్వ్యూస్లో. ఇక్కడంతా బాగా ఎంత గొడవ చేసిన వాడైనా అక్కడికి వచ్చి అందరూ సూట్లు వేసుకుంటారు, సీరియస్గా ఉంటారు. కొంచెం శాడిజం కూడా ఉంటుంది ఇంటర్వ్యూస్లో. వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ ధైర్యంగా సమాధానం చెప్పడం ఒక పాయింట్. కమ్యూనికేషన్ స్కిల్స్ ఒకటి చాలా ముఖ్యం అండి. ఇప్పుడు వీళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు అయితే టెక్నీషియన్స్ అయితే పర్లేదు, కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ అయితే మాత్రం they have to handle people under them. ఇప్పుడు నీకు 2 లక్షలు 3 లక్షలు శాలరీ ఫస్ట్ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తావంటే you are not a normal technician, you are a project manager dealing with technicians. అప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ అవి కరెక్ట్గా ఉండాలి. ఇంగ్లీష్ ఒకటి మంచి బాగా రావాల్సి ఉంటుంది ఒకవేళ ఫారిన్ వెళ్ళాల్సి వచ్చిన. ఇవన్నీ చెప్తాం అన్నమాట.
లైఫ్ అండ్ కెరీర్ రెండిట్లో సక్సెస్ఫుల్గా నడవాలంటే మీరు చెప్పే సూత్రాలు ఏంటి?
Life is comprised of 3 circles. One is personal circle, అంటే వైఫ్, పిల్లలు, ఫాదరు, మదరు, ఇది పర్సనల్ సర్కిల్. ప్రొఫెషనల్ సర్కిల్ అంటే ఉద్యోగం, డబ్బు, ఆస్తులు, అంతస్తులు. సొసైటికల్ సర్కిల్, నువ్వు ఎంత సహాయం చేస్తున్నావు ప్రజలకి, నీవు ఎంత పేరుంది నీకు. ఈ 3 సర్కిల్స్ బాగుంటే లైఫ్ బాగున్నట్టు లెక్క. ఇప్పుడు మీ ప్రశ్న ఏంటి?
కెరీరు, లైఫ్ రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు?
చెప్పాను కదా, 3 సర్కిల్స్లో ఒక సర్కిల్ ప్రొఫెషన్ అండి, మిగతా 2 సర్కిల్స్ పర్సనల్, సొసైటీ. దానికి కెరియర్కి సంబంధం లేదు. ఒక అడవిలో ఒక పర్ణశాల కట్టుకొని హ్యాపీగా జీవిస్తున్నాడు అనుకోండి, వాడి కెరీర్ ఏమి ఉండదు, చెట్లు కొట్టుకుంటాడు, ఏదో చిన్న వేటాడుకుంటాడు, పెళ్ళాం బిడ్డలను బాగా చూసుకుంటాడు, వాడు ఓకే. ఇక్కడ ఈ ఎకానమీలో బాగుండాలి అంటే he must be good with his education and money. Second is he should be communicative to his children, parents, love and affection. ఇవన్నీ ఉంటే లవ్ బాగుంటుంది. ఆనందం వేరు, సంతోషం వేరండి. సంతోషం అంటే టెంపరీ. మీకు సినిమా టికెట్ దొరికితే అది సంతోషం, మీ కొడుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే అది సంతోషం, మీకు ఏదైనా గిఫ్ట్ వస్తే సంతోషం. సంతోషం టెంపరీ, ఆ ఒక్కరోజే ఉంటుంది. ఆనందం అంటే ప్రతిరోజు సంతోషంగా ఉంటే దాన్ని ఆనందం అంటారు. అలాగే ఒక స్టేజ్ వచ్చేసిన తర్వాత అది బ్రహ్మానందంగా మారుతుంది. అంటే నిరంతరం ఆనందంగా ఉండటం. ఇంక డబ్బులు ఇవన్నీ చిన్న చిన్న విషయాలు అయిపోతాయి. ఆ స్టేజ్ రాలేం మనం, చాలా కష్టం రావటం. ఆనందంగా ఉండటం అనేది మెయిన్. Thank you sir.
అయితే విద్యార్థులు ఎగ్జామ్స్లలో స్ట్రెస్గా ఫీల్ కాకుండా ఫ్రీగా చదువుకుంటేనే భవిష్యత్తులో వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని Yandamoori Veerendranath చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో కిరణ్ కుమార్, Pallavi TV, హైదరాబాద్.